Good morning everyone. ఈరోజు మార్చి పదికి సంబంధించిన current affires అనేవి చూద్దాం. మంచి గుడ్ న్యూస్తో ప్రారంభమవుతుంది మన current affires. Champion trophy మన భారత్ అనేది న్యూజిలాండ్ మీద నాలుగు వికెట్ల తేడాతో గెలిచింది. మినీ ప్రపంచ కప్ విజేత టీమిండియా ఫైనల్లో న్యూజిలాండ్పై విజయం. భారత్ అనేది భారత్కి ఇది మూడో ఛాంపియన్స్ ట్రోఫీ. అత్యధిక సార్లు ఈ ట్రోఫీని గెలిచిన జట్టు కూడా భారతే. ఆస్ట్రేలియా అనేది రెండవ స్థానంలో ఉంది. రెండు వేల ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆస్ట్రేలియా గెలిస్తే మన భారత్ అనేది రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేతగా నిలిచింది. మరియు ఇండియా రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ను ఓడించి టైటిల్ గెలిచింది. మరియు ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదులో న్యూజిలాండ్ పైన నాలుగు వికెట్ల తేడాతో గెలిచింది. ఇట్లా మొత్తంగా మూడు సార్లు ఛాంపియన్ ట్రోఫీ అనేది భారత్ అనేది గెలవడం జరిగింది. అవి ఎప్పుడెప్పుడంటే రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేత, రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ మీద విజేత, రెండు వేల ఇరవై ఐదులో న్యూజిలాండ్ మీద నాలుగు వికెట్ల తేడాతో భారత్ అనేది గెలిచింది. రోహిత్ కెప్టెన్సీలో ఇన్నింగ్స్ అనేది గెలవడం జరిగింది. ఇది ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన విషయాలు. దీనికి సంబంధించి మనకు స్పోర్ట్స్ పేజీలో కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా ఒకసారి చూద్దాం. ఇదిగో ఇండియా ఇంకో కప్. ఒకవైపు సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్, మరోవైపు ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కూడా ఓటమి పాలైంది. ఇలా వరుస పరాజయ పరాభవంతో రెండు నెలల కిందట టీమిండియాపై ఎన్నో విమర్శలు. England T twenty one day కర సిరీస్ సాధించినప్పటికీ ఛాంపియన్ ట్రోఫీ ఆరంభం అవుతుండగానే రోహిత్ సేన మీద అంచనాలు తక్కువ. కానీ తొలి మ్యాచ్ నుంచే ఛాంపియన్లా ఆడి ఒక్కో ప్రత్యర్థిని మట్టి కరిపి కురిపి కరిపిస్తూ వచ్చిన రోహిత్ రోహిత్ సేన ఇప్పుడు న్యూజిలాండ్ను టోర్నీలో రెండోసారి ఓడించి కప్పును ఒడిసిపట్టింది. జట్టు ఆట అయిన క్రికెట్ సమిష్టి ప్రదర్శన అసలైన నిర్వచనం చెబుతూ ఛాంపియన్ ట్రోఫీ అనేది టీమిండియా అనేది గెలుచుకోవడం జరిగింది. భారత్కు ఇది వరుసగా రెండవ ఐసీసీ టైటిల్. గతేడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుచుకుంది, ఇప్పుడు ఇది ఇంకొకటి. మొత్తం వరుసగా ఇది రెండవది. మరియు విరాట్ రోహిత్ ఖాతాలో ఉన్న ఐసీసీ టైటిళ్ళు: రోహిత్ రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్ నెగ్గిన బృందంలో సభ్యుడు కాగా, సేమ్ కోహ్లీ రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గెలిచిన జట్టులో ఆటగా ఆటగాడు. ఇద్దరు రెండు రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీ మరియు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన సభ్యుల్లో రోహిత్ శర్మ మరియు కోహ్లీ ఇద్దరు ఉండడం జరిగింది. మరియు మన గెలిచిన ఈ జట్టుకు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్లను ఇవ్వడం జరిగింది. రెండవ స్థానంలో ఉన్న న్యూజిలాండ్కు తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లను మరియు సెమీస్లో ఉన్న ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికాకు నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల యొక్క కోట్ల చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఒక ఏంటంటే గతేడాది టీ ట్వంటీ ఫైనల్లో కోహ్లీ డెబ్బై ఆరు పరుగులతో టాప్ స్కోరర్గా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిస్తే, ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో రోహిత్ కూడా డెబ్బై ఆరు పరుగులతో ట్రా టాప్ స్కోరర్గా నిలిచి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా గెలిచాడు. ఇది ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match ఎవరు ఈ టోర్నీలో అంటే రోహిత్, లాస్ట్ ఇయర్ కోహ్లీ. ఇవి మన టీమిండియాకు సంబంధించింది. మెయిన్ పేజీలోకి వెళ్ళిపోదాం. సారీ, మెయిన్ పేజీలో మన ప్రప ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన విషయాలు చూసాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కకుండా కుట్ర చేస్తున్నారని సీఎం రేవంత్ తెలపడం. మరి ఎమ్మెల్సీ కోసం అభ్యర్థులను ఎంపిక చేశారు. అద్దంకి దయాకర్ కాంగ్రెస్ నుంచి, శంకర్ నాయక్, విజయశాంతి వీళ్ళకు కూడా దక్కింది. సిపిఐ నుంచి మాత్రం నెల్లికంటి సత్యం అనే అతను ఎన్ ఎంపికయ్యాడు. బా బా బీజేపీ నుంచి అదే బారాస నుంచి దాసోజు శ్రవణ్ కుమార్, వీళ్ళు ఎమ్మెల్సీ అభ్యర్థులు. ఈ పేజీలో అంతగా ఏం లేవు. రెండవ పేజీలో, మూడవ పేజీలోకి వెళ్ళిపోదాం. గురుకులాలకు పదకొండు వేల కోట్లతో గురుకులాలను సకల సౌకర్యాలతో నిర్మించాలని ప్రభుత్వం అనేది యోచిస్తుంది. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో యాభై ఐదు యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలపడం జరిగింది. అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి కాజీపేటలో కోచ్ల ఉత్పత్తి, రైల్వే కోచ్ల ఉత్పత్తికి కాజీపేటలో నిర్మాణాలు చేప చేపడుతున్నారు. కాజీపేటలో నిర్మాణంలో ఉన్న రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా అందుబాటులోకి వస్తుందని కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఏడు వందల పదహారు కోట్ల వ్యయంతో ఇప్పటికి దాదాపు అరవై ఐదు శాతం పనులు పూర్తయ్యాయని ఇతను తెలపడం జరిగింది.
సిరియాలో అట్టడుగు అట్టడుగుతున్న సిరియా హింసలో వెయ్యి మందికి పైగా మృతి. వాళ్ళలో ఏడు వందల నలభై ఐదు మంది సాధారణ పౌరులు, మరో నూట ఇరవై ఐదు మంది భద్రతా బలగాలు. సున్నీలు అలావైట్ల మధ్య కొనసాగుతున్న ప్రతీకార హత్యల వల్ల సిరియాలో వెయ్యి మందికి పైగా వెయ్యి మందికి పైగా మరణించడం జరిగింది. సిరియాలో తాజా హింసను నిరసిస్తూ రాజధాని డమస్కస్లో ఆదివారం ప్లకార్డులు ప్రదర్శిస్తున్న ప్రజలు. అక్కడ సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ మద్దతుదారుల తిరుగుబాటులో స్థానికంగా మళ్ళీ అనేది హింస అనేది చెలరేగడం జరిగింది. భద్రతా దళాలు అసద్ విధేయుల మధ్య జరిగిన ఘర్షణలో వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సిరియా అంతర్యుద్ధం మొదలైన తర్వాత అత్యంత ఘోరమైన ఘటనగా దీన్ని పేర్కొంటున్నారు. ఇది సిరియాలో జరుగుతున్న హింసకు సంబంధించి. చేనేత కార్మికులకు లక్ష వరకు లక్షలోపు రుణమాఫీ, వ్యక్తిగత రుణమాఫీ చేయడం జరిగింది చేనేత కార్మికులకు తుమ్మల నాగేశ్వరరావు తెలిపాడు. తెలంగాణలోని చేనేత కార్మికులకు లక్ష రూప లక్షలోపు రుణమాఫీ చేస్తున్నట్టు ప్రభుత్వం అనేది జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ను జారీ చేయడం జరిగింది. దీనికోసం ముప్పై మూడు కోట్లను విడుదల చేశారు. రెండు వేల పదిహేడు మార్చి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రుణాలు తీసుకున్న వారికి మాఫీ వర్తిస్తుందని తెలిపారు. దీని ద్వారా రాష్ట్రంలో ఐదు వేల ఆరు వందల తొంభై ఒక మందికి లబ్ధి చేకూరుతుందని తెలపడం జరిగింది. ఇది చేనేత కార్మికులకు సంబంధించి రుణమాఫీ, లక్షలోపు రుణమాఫీ. ఈ పేజీలో కూడా అంతగా ఏం లేవు. ఇది డిస్ట్రిక్ట్ పేజ్. అదేవిధంగా రుచి పరిణా పరిమాణంలో మేటి కూరగాయలు అభివృద్ధి మార్గం సుగం సుగమ సుగమం కీలక జన్యువులను గుర్తించిన శాస్త్రవేత్తలు. అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అంటే పరిమాణంలో తక్కువ చిన్నవి కాకుండా పెద్ద పరిమాణంలో కూరగాయలను సాగు చే సాగు చేసే విధంగా ఒక కొత్త ప కొత్త జన్యువును కనుక్కోవడం జరిగింది. పసందైన రుచులను పంచడంలో పరి పరిమాణ పరంగా పెద్దగా ఉండే ప్రత్యేక కూరగాయలు రాబోతున్నాయి. కాయలు పండ్ల పరిమాణాన్ని నియంత్రించే కీలక జన్యువును శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది.
టమాటాలు, వంకాయలకు సంబంధించిన కొత్త వంగడాలకు ఇది మార్గం సుగ సుగమం చేస్తుందని తెలిపారు. స్థానిక వంగడాలు మరీ చిన్నవిగా ఉండి భారీ స్థాయిలో సాగుకు అనువుగా లేని చోట్ల ఇవి ఉపయోగపడతాయని అమెరికాలోని జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇంకా ఏమున్నాయి ఈ పేజీలో చూద్దాం. మనకు కావలసిన విషయాలను మాత్రమే చూసుకొని వాటికి సంబంధించి నోట్స్ అనేది రాసుకోండి. ఎక్కడైనా పాయింట్స్ అనేవి మిస్ అయితే చెప్పండి. ఆరు నెలల్లో స్వదేశీ మైక్రోచిప్ ఫ్రీక్వెన్సీ సింథసైజర్ను రూపొందించిన Osmania university Chandigarh thermal analysis పరీక్ష. మన ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కళాశాల రూపొందించిన స్వదేశీ మైక్రోచిప్ మరో ఆరు నెలల్లో అందుబాటులోకి రానుంది. ఫ్రీక్వెన్సీ సింథసైజర్ పేరుతో ఈ చిప్ను ఎలక్ట్రానిక్ విభాగం అధిపతి ప్రొఫెసర్ చంద్రశేఖర్, పరిశోధక విద్యార్థులు రూపొందించారు. చిప్స్ టు స్టార్టప్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం మంజూ మంజూరు చేసిన ఐదు కోట్లతో ఈ ప్రాజెక్ట్ అనేది చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అనేది చిప్స్ టు స్టార్టప్ పథకం అనేది ప్రారంభించింది. దాని కింద ఐదు కోట్లను మంజూరు చేయడం జరిగింది. దీన్ని వీరు రూపొందించిన చిప్ సామర్థ్యాన్ని కొలిచే థర్మల్ అనాలసిస్ పరీక్షను ఎక్కడ నిర్వహించబోతున్నారంటే చండీగఢ్లోని సెమీ కండక్టర్ ల్యాబొ ల్యాబొరేటరీలో శాస్త్రవేత్తలు దీన్ని పరీక్షించారు. మైక్రో చిప్స్లోని సర్క్యూట్ సక్రమంగా పనిచేస్తుందని కూడా నిర్ధారించారు. సమయ విశ్లేష విశ్లేషణ, శబ్ద సాంకేతికాల పరీక్షలు నిర్వహించిన అనంతరం మైక్రో చిప్స్ను శాస్త్రవేత్తలు తయారు చేసి అధికారికంగా ఆమోదముద్ర వేసి ఇంజనీరింగ్ కళాశాలకు సమాచారం పంపనున్నారు. ఇది మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి మైక్రోచిప్ యొక్క రూపకల్పన. ఈసారి కూడా ఎండలు అనేవి భారీ స్థాయిలో ఉండబోతున్నాయని వాతావరణ శాఖ అనేది హెచ్చరించడం జరిగింది.
ఉష్ణోగ్రతలను లానినా లా నినా నిలువరించకపోవచ్చు. వాతావరణాల మార్పు వేగంగా జరుగుతోందని, అది బలీయంగా తయారవుతుందని, భవిష్యత్తులో లా నీనా కూడా ఉష్ణోగ్రతను నియంత్రించలేకపోవచ్చని వాతావరణ శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ప్రస్తుత వేడి వాతావరణాలు దేశంలోని చాలా ప్రాంతాల్లో కొనసాగుతాయని పేర్కొన్నారు. ఈ ఏడాది వేసవికాలం త్వరగా రానుందని భారత వాతావరణ శాఖ కూడా అంచనా వేసింది. అంతేకాకుండా సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, తీవ్రమైన సుదీర్ఘ వేడిగాలులు తప్పవని పేర్కొంది. పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఇప్పటిదాకా అత్యంత వేడి నెలగా మన ఈ ఫిబ్రవరి నెల అనేది నిలిచింది. రెండు వేల ఒకటి తర్వాత గత నెలలో అత్యంత కనిష్ట వర్షపాతం అనేది నమోదైంది. మరియు అత్యంత వేడి నెలగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి అనేది నిలిచింది. దీనికి మెయిన్గా మన మానవ చర్యలు కారణం మరియు ఈ ఎన్ఎస్ఓల వల్లే. పసిఫిక్ మహాసముద్రంలోని వాతావరణాల ఒత్తిడి, ఉష్ణోగ్రతలో వచ్చే మార్పును బట్టి ఈ ఈఎస్ ఈఎన్ఎస్ఓ ప్రపంచ వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ ఎల్నినో దానికి వ్యతిరేకంగా పనిచేసేలా చక్రం తిరుగుతుంది. ఈ చక్రం రెండు ఏళ్ళ మధ్య ముగుస్తుంది బలహీనంగా. ఇది మన వాతావరణానికి సంబంధించినవి. మరియు భారత్లో ఐదు వందల ముప్పై ఆరు రోజులు వడగాలుల రోజులు అని రెండు వేల ఇరవై నాలుగు వేసవిలో భారత్ అత్యధికంగా ఐదు వందల ముప్పై ఆరు వడగాలుల రోజులను చవిచూసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని వడగాలుల రోజులు అంటే ఐదు వందల ముప్పై ఆరు. గత పద్నాలుగేళ్లలో ఇదే అధికం. అదేవిధంగా పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఇప్పటి దాకా వాయువ్య ప్రాంతంలో అత్యధిక వేడి మాసంగా గత ఏడాది జూన్ నిలిచింది. వాయువ్య ప్రాంతంలో మాత్రమైతే గత ఏడాది జూన్ అయితే, మామూలుగా అయితే ఫిబ్రవరి నెల అనేది ఇప్పటి వరకు అత్యంత వేడి నెలగా నిలిచింది. ఇది మన వాతావరణానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్, ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసి రాసుకోవాలన్నట్టు. కెనడా నూతన ప్రధానిగా Mark Carney. Liberal Liberal Party voting నిర్వహించింది. దీంతో మాజీ ఆర్థిక మంత్రి క్రిస్టియా ఫ్రీలాండ్ను ఓడించి నూతన సారథిగా ఇతను మార్క్ కార్నీ ఎన్నికయ్యాడు. అదేవిధంగా ఏఐ ఆధారిత ఎక్స్రే యంత్రాలు ఏఐ ఆధారిత ఎక్స్రే యంత్రాలను రూపొందించడం జరిగింది. ఇది క్షయ వ్యాధిని సత్వరంగా గుర్తింపులో కీలక పాత్ర పోషిస్తుంది. కృత్రిమ మేధ సాంకేతికతో పనిచేసే ఎక్స్రే యంత్రాలు క్షయ అదే టీబీ వ్యాధిని ఆరంభంలోనే గుర్తించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. చేతిలో ఇమిడిపోయే ఈ సాధనాలు ఉత్తరప్రదేశ్లో ఒక్క ఏడాదిలోనే ఆరు పాయింట్ ఎనిమిది లక్షల మంది రోగులను గుర్తించడం జరిగింది. భారత్లో క్షయవ్యాధి నిర్మూలనకు చేపట్టిన వంద రోజుల కార్యక్రమంలో ఈ ఎక్స్రే యాత్ర పా ఈ ఎక్స్రే యంత్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. లే ఈ సాధన అనేది అందుబాటులో లేకపోతే నలభై రెండు పాయింట్ ఆరు శాతం కేసులను గుర్తించడం సాధ్యమయ్యేది కాదని భారత వైద్య పరిశోధన మండలి అధికారులు తెలిపారు. వ్యాధి ప్రా ఆరంభ దశలో ఉండి ఎలాంటి లక్షణాలు లేకున్నా కూడా ఈ యంత్రం అనేది గుర్తిస్తుందని ఉత్తరప్రదేశ్కి చెందిన రాష్ట్ర టీబీ నియంత్రణ అధికారి శైలేంద్ర భట్నాగర్ తెలపడం జరిగింది. దీని ద్వారా రేడియో ధార్మికత కూడా రెండు నుంచి మూడు ఎంఏ వరకే వెళ్తుంది. మామూలుగా ఎక్స్రే యంత్రాల ద్వారా అయితే మూడు వందల ఎంఏ మేర రేడియో ధార్మికత వెలువరిస్తుంటే దీని నుంచి యంత్రాల ద్వారా తక్కువ శాతం అనేది వెలువడుతుంది కాబట్టి ఇది చాలా మెరుగైనది అన్నట్టు. అదేవిధంగా టీబీ రోగికి చికిత్స చేయకుంటే అది ఒక ఏడాదిలోనే అతడి అతని ద్వారా పదిహేను మందికి అది వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది. మళ్ళీ ఆ పదిహేను మందికి కూడా నయం కాకపోతే రెండో ఏడాది రెండు వందల ఇరవై ఐదు మందికి ఆ వ్యాధి సోకే ఆస్కారం ఉంది. కాబట్టి టీబీని నియంత్రించాల్సిన అవసరంతో మన భారతదేశంలో వంద రోజుల కార్యక్రమాన్ని అనేది టీబీని గుర్తించడానికి వంద రోజుల కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. సారీ, ఇది కూడా ఉంది. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్కు, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. మధ్యప్రదేశ్లోని మాధవ్ జాతీయ పార్కు యాభై ఎనిమిదవ అభయారణ్యం టైగర్ రిజర్వ్గా ప్రకటించారు. దీన్ని మన కేంద్ర పర్యావరణ మంత్రి భూపిందర్ యాదవ్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. తాజాగా మధ్యప్రదేశ్లో అభయారణ్యాల సంఖ్య మొత్తం తొమ్మిదికి చేరింది. ఇంతకుముందు ఎనిమిది. ఈ ఈ ఈ మాధవ్ జా మాధవ్ జాతీయ పార్కును టైగర్ రిజర్వ్గా గుర్తించడం వల్ల మధ్యప్రదేశ్లో మొత్తం తొమ్మిది, ఇది మాత్రం యాభై ఎనిమిదవది మొత్తం భారతదేశం పరంగా. అదేవిధంగా మనకు ఈరోజు current affires అనేవి ఇచ్చారు. ఈ బిట్స్ మాత్రం కంపల్సరీ చూసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. దాదాపు ఒక ముప్పై ఐదు బిట్స్ అనేవి ఉన్నాయి మనకు. ఇంత ఇప్పటి వరకు జరిగిన కరెంట్ అఫైర్కు సంబంధించిన వివరాలు అనేవి ఇందులో మనకు ఉంటాయి. బాల్య వివాహాలను అరికట్టే చర్యలో భాగంగా పెళ్లి పత్రికలపై వధూవరుల పుట్టిన తేదీని ముద్రించాలని రాజస్థాన్ ప్రభుత్వం ఇటీవలే నిర్దేశించింది. అసెంబ్లీలో ఇంగ్లీష్ సహా మరో నాలుగు స్థానిక భాషలకు అనువాద సౌకర్యం కల్పించిన రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ నిలిచింది. ఇలాంటి ఎన్నో కొత్త విషయాలు మనం కొన్ని మిస్ అయిన విషయాలని ఈ కరెంట్ అఫైర్స్లో మనకు కవర్ అవుతాయి. కాబట్టి కంపల్సరీ మీ దగ్గర పేపర్ లేకపోతే ఈ పేపర్ ద్వారా అయినా దీన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, లేకపోతే రాసుకోండి. ఓన్లీ ముప్పై ఐదు బిట్స్ కాబట్టి ఒక పదిహేను నిమిషాలు కేటాయిస్తే ఈ బిట్స్ అనేవి రాసుకోవచ్చు. మన ద మనకు మిస్ అయిన బిట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఇందులో కవర్ అవుతాయి.
అదేవిధంగా ఇందులో ఇంకొక current affires చిన్న కాలం ఉంటుంది, అది కూడా చూద్దాం. ఇది మనం నిన్నటి న్యూస్లోనే చూసినట్టున్నాం. తెల ప్రముఖ తెలుగు రచయిత తూ తూర్లపాటి రాజేశ్వరికి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం వచ్చిందని మనం నిన్నను మొన్నను చూసాం, అది ఆమెకు సంబంధించి. నెక్స్ట్ బెంగళూరుకి చెందిన ప్రణవ్ వెంకటేష్ ప్రపంచ junior chess championship under twenty విభాగంలో ప్రణవ్ వెంకటేష్, ఇతను బెంగళూరుకి చెందినవాడు. ప్రపంచ జూనియర్ చెస్ ఛాంపియన్షిప్ ఎవరికి వచ్చిందంటే ప్రణవ్ వెంకటేష్, బెంగళూరుకి చెందినవారు, అండర్ అండర్ ట్వంటీ. ఇది మాంటెనో గ్రోలోని పెట్రేవాలో జరిగినాయి. ఇవి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడున మాంటెనే మాంటెనెగ్రోలోని పెట్రేవాలో జరిగితే చివరి పదకొండో రౌండ్లో ప్రణవ్ మాటిచ్ లెవ్రెనిజ్ స్లోవేనియాకు చెందిన అతనితో గ్రే గేమ్ను డ్రా చేసుకొని ఇతను టైటిల్ నెగ్గడం జరిగింది. మొత్తం ఇతడు ఏడు విజయాలు నాలుగు డ్రాలతో మొత్తం తొమ్మిది పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచాడు ప్రణవ్ వెంకటేష్. చూడండి, ఇంకో బిట్టు కూడా ఉంది, అది చూద్దామంటే చూడండి జూమే అవ్వట్లేదు, ఒక్క నిమిషం ప్లీజ్. ప్రభుత్వ రంగ చమురు ప్రభుత్వ రంగ చమురు మార్కెటింగ్ సంస్థ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ కొత్త చైర్మన్ ఎవరు అంటే వికాస్ కౌశల్. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడున నియామకం. హెచ్పిసిఎల్ యొక్క కొత్త చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ సిఎండిగా వికాస్ కౌశల్ నియామక నియామకం. ఆయన ఐదేళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. కౌశల్ అంతకుముందు మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కీర్నేలో గ్లోబల్ లీడర్ ఇంధన ప్రాసెస్ ఇండస్ట్రీగా పనిచేయడం జరిగింది. ఇది ఇందులో మనకు ఈత రోజుకు నలుగురు మునిగిపోతున్నారు, ప్రాణాంతకంగా మారుతున్న ఈత సరదా సెల్ఫీ మోజుతో ముంచె ముంచుతుంది. నీటి వనరుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఒక ఒక డేటా ఒక రిపోర్ట్ అనేది వచ్చింది. జాతీయ నేరాల నమోదు సంస్థ గణాంకాల ప్రకారం జాతీయ నేరాల నమోదు సంస్థ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో దేశంలో నీటిలో పడి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల మూడు మంది మరణించారు మొత్తం దేశవ్యాప్తంగా. అందులో తెలంగాణలో పదిహేను వందల అరవై తొమ్మిది మంది మరణించారు. ఆ విధంగా రోజుకు సగటున నలుగురికి పైగా నీటిలో మునిగి చనిపోతున్నారు, ఈత వచ్చిన వారు మరియు ఈత రాని వారు. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం అనేది హెచ్చరించడం జరుగుతుంది.
అదేవిధంగా గర్భధారణలో మధుమేహ నివారణకు జాతీయ కార్యాచరణ అవసరమని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. గర్భధారణ సమయంలో మధుమేహ నివారణకు జాతీయ కార్యాచరణ విధానం తీసుకోవాల్సిన అవసరం ఉందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయిన జితేంద్ర సింగ్ తెలిపాడు. హైదరాబాద్లో ఆదివారం అంటే నిన్న జరిగిన Diabetes in Pregnancy Study Group India పంతొమ్మిదో వార్షికోత్సవ సదస్సుకు ఈయన ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఎవరు? ఈ Jitendra Singh. Diabetes in Pregnancies Studies Group India పంతొమ్మిదో వార్షికోత్సవ సదస్సులో ఈయన హాజరు కడి ఈ వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మొత్తం పదిహేను నుంచి ఇరవై శాతం మంది మహిళలు గర్భధారణ సమయంలో మధుమేహాన్ని బారిన పడుతున్నారని ఈయన తెలుపడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలోనే మధుమేహానికి మధుమేహ పరీక్ష పరీక్షకు స్పాట్ టెస్ట్ విధానాన్ని తీసుకొచ్చిన ఈ డి అదే ఇది ఉంది కదా మనం Diabetes in Pregnancy Study Group India యొక్క వ్యవస్థాపకుడు డాక్టర్ వి శేషయ్యకు కేంద్ర మంత్రి అభినందనలు తె తెలపడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్న current affires బిట్స్ అన్నమాట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.